మునిశ్రేష్ఠ, నా వృత్తాంతమును తెలియజేయుదును, అలా శ్రద్ధగా వినుము. నా జన్మస్థానము గోదావరి నది సమీపమునందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీరవాసియగు జ్ఞానానందుడను వానికిచ్చి పెళ్లి చేసెను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘమాసము ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసము ప్రవేశించిన ప్రవేశించినది. ఈ నెల చాలా పవిత్రమైనది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరము మాఘ స్నానమును చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవు ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరింపుము. ప్రతిదినము ప్రాతకాలమున నిద్రలేచి కాలకృత్యములను తీర్చుకుని అంటే కాలకృత్యములను తీర్చుకున్న సమయము సమయమునకు అంటే తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పోయి నదిలో స్నానం చేయుదము. ప్రభా ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటమును పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూప దీపములతోనూ పూజించి స్వామికి కండ శర్కర పటిక బెల్లము నైవేద్యమిచ్చి నమస్కరింతుము. తరువాత తులసీ తీర్థములోనికి పుచ్చుకొందుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠింతుము. దీని వలన మనకు చాలా ఫలము కలుగును. నీ ఐదవతనము చల్లగా ఉండును అని హితబోధ చేసెను. నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూచితిని. నా భర్త చాలా శాంత స్వరూపుడు. అయికను అంటే అయినను నేను హద్దు మీరి మాటలాడుటచే అతనికి కోపము వచ్చి, ఓసి మూర్ఖుల మూర్ఖురాల, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషినివని నాకు తెలియదు. నీవిక నాతో నుండు నీవిక నాతో నుండదగవు అంటే ఉండలేవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? అదియే నీ పాపమునకు నిన్ను శిక్షించును గాని. మగని మాటకు మారాడిన ఫలితముగా కృష్ణానదీ తీరమందున్న రావి చెట్టు తొర్రలో మండూకమై పడి ఉందువుగాక అని నన్ను శపించెను. వారి సింహ గర్జనకు వణికిపోతుని, హరిశాపమునకు భయపడిపోతుని, వారి రౌద్రకారమునకు చూడజాలకపోతుని. నాకు జ్ఞానోదయ జ్ఞానోదయం కలిగినది. నా తప్పు నేనే తెలుసుకున్నాను. అయ్యో, ఇంతటి మూర్ఖత్వముగా ప్రవర్తించితిని అని పశ్చాత్తాపం కలిగినది. వెంటనే నా భర్త వెంటనే నా భర్త యొక్క రెండు పాదాలను పట్టుకుని, నాకు ఈ శాపం ఎట్లా పోవును, మరలా నిన్నెటుల కలుసుకొందును, నాకు ప్రాయశ్చిత్తం లేదా అని పరిపరి విధాల ప్రార్థించగా నా భర్త కొంత తడువలో కొంత తడువు ఆలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి తీరమందున్న తన ఆశ్రమం నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానం చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించిన యెడల ఆ మహర్షి ప్రభావం వలన నీకు నిజరూపం కలుగును అని చెప్పుచుండగానే నేను కప్ప రూపమును దాల్చితిని. నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించెను. నేను కప్ప రూపంతో గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానది కృష్ణానది తీరానున్న ఈ రావి చెట్టు తొర్రలో నివాసం ఏర్పరచుకుని జీవించుచు మీ రాక కోసం ఎదురు చూచుచుంటిని. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలియదు అని తన వృత్తాంతమును గౌతమునకు తెలియజేసెను. అప్పుడు గౌతమ మహర్షి, అమ్మాయి భయపడకు, నీకు ఈ శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి జీవించినావు. నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము చాలా కాలం జీవించి హరినామ సంకీర్తనలు చేయుచు మృతుడయ్యాను. అతడిప్పుడు వైకుంఠంలోనున్నాడు. నీవు నీ పతి మాటలు వినినందున ఎంత కష్టపడినావో తెలిసినది కదా. మాఘమాస ప్రభావము అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటయేగాక మోక్ష సాధనము కూడా. నీకు ఈ మాఘమాస వ్రతము మించిన మరి యొక్క వ్రతము లేదు. విష్ణుమూర్తికి ప్రీతికరమైనది వ్రతము అంటే విష్ణుమూర్తికి ప్రీతిమైన ప్రీతికరమైన వ్రతము ఈ మాఘమాస వ్రతము. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలకు అందరూ సంతసించు సంతసించెడివారు. నిన్ను పెళ్లి ఆడిన తరువాత తన వంశాభివృద్ధి చేసుకునవలెననెడి ఆశతో నుండెడి వాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినవి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చెను.
నిన్ను నీళ్ళల్లో స్నానము చేయుమన్నాడు. నీవు చేయనన్నావు. అందువలన నీకు నీరు దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించాడు. ఈ దినమున దైవ నిర్ణయంచే నీవు నా నీవు నా సమక్షంలో పడినందున నీ భర్త శాపం ప్రకారం మరలా నీ నిజరూపము పొందగలిగినావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానదీ తీరము కాన మాఘమాస వ్రతము వ్రత సమయమున నీకన్ని విధములుగా అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాలమున స్నానం చేసినయెడల విష్ణు సాన్నిధ్యమును పొందుదురు. ఎవరైనా తెలిసి కానీ తెలియక గాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమి పౌర్ణమి ఈ తిథుల యందు లేదా పాడ్యమి రోజునను నదీ స్నానం ఆచరించిన యెడల వారి పాపములు నశించును. మాఘశుద్ధ పాడ్యమి నాడును అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినముల దినములలోను స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపం చేసినయెడల శ్రీహరి సంతోషించి మనోవాంఛలు సిద్ధించునటుల వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘ పురాణమును వినిన మోక్షప్రాప్తి కలుగును అని గౌతమముని ఆ ముని ఆ ముని సతితో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పెను.